మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే. స్క్రబ్ టైఫస్ స్క్రబ్ టైఫస్ కి సంబంధించి ప్రస్తుతం గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి ఏంటి అనేది కనుక ఒకసారి చూసుకుంటే ప్రస్తుతం గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు ఆ ఒక ముగ్గురు అయితే మరణించడం అయితే జరిగింది. ఈ ప్రస్తుతం గుంటూరు జీజీహెచ్ లో దాదాపు ఒక యాక్టివ్ కేసులు పదిహేను వరకు ఉన్నాయి. చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు ఎక్కడైతే మనకి ఎర్రగొండపాలెం, ప్రకాశం అక్కడ ప్రకాశం జిల్లా ఏదైతే ఉందో అది, పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా, ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చి చేరుతున్నారు. ఈ స్క్రబ్ టైఫస్ అనే సంబంధించి కేసులు కనుక మనం చూస్తే ఇందులో కోఇన్సిడెన్స్ ఏంటంటే మరణించిన ముగ్గురు ఆ వ్యక్తులు మహిళలే, అది కూడా అరవైకి పైబడినటువంటి వాళ్ళే. అయితే అరవైకి పైబడటం వారి వయసు రీత్యా వారికి ఉన్నటువంటి అదర్ హెల్త్ కాంప్లికేషన్స్ కావచ్చు, దీనికి ఆ మరణానికి కూడా కారణం అయి ఉంటాయని చెప్పేసి ఇది ఉంది. ఇందులో కాస్త ఆందోళన కలిగించాల్సిన అంశం ఏంటంటే ఈ స్క్రబ్ టైఫస్ అనే ఈ పురుగు ఏదైతే కుడుతుందో ఇది ముఖ్యంగా ఈ పొలాలు ఏదో చిత్తడి ప్రాంతాల్లో ఉంటుంది. ఇది ఈ సీజన్, ఇది కొత్తగా వచ్చింది కాదు, గతంలో చాలా సార్లు ఎప్పటి నుంచో ఉన్నదే. ఈ పర్టికులర్ గా ఈ రైనీ సీజన్, ఈ వింటర్ సీజన్ లో, ఈ చలికాలం, వర్షాకాలంలో వస్తుంది. అయితే ఇందులో ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ స్క్రబ్ టైఫస్ ఆ పురుగు కుట్టిన తర్వాత ఈ ఇంక్యుబేషన్ పీరియడ్ ఆరు నుంచి ఇరవై ఒక్క రోజులు ఈ గ్యాప్ లో ఉంటుంది. అంటే దాదాపు ఆరు రోజుల వరకు ఎటువంటి సిమ్టమ్స్ ఉండవండి. చాలా వరకు ఇక్కడ ఆ చనిపోయిన వారిని గనక అది శాంపిల్స్ గనక తీసితే ఇందులో ఆ పాజిటివ్ వచ్చిందని కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడ గుంటూరు జిల్లాలో ఎలాంటి పరిస్థితి ఉంది అని చూసుకుంటే ఇందాక మనం చెప్పినట్టు ముగ్గురు చనిపోయారు, ముగ్గురు మహిళలే. ఒకళ్ళు ఎర్రగొండపాలెనికి సంబంధించినటువంటి మహిళ, మరొకరు ఆ బాపట్ల, ఇంకొకళ్ళు వచ్చేసి పల్నాడు పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు. ఈ ముగ్గురు కూడా మరణించడం జరిగింది. అయితే యాక్టివ్ కేసులు పదిహేను ఉన్నాయి గుంటూరు జిల్లా వ్యాప్తంగా. అయితే ప్రస్తుతం ఇక్కడ గుంటూరు జిల్లా జీజీహెచ్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఒక ప్రత్యేక వార్డునైతే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ర్యాపిడ్ టీమ్ దీని మీద త్వరితగతిన యాక్షన్ తీసుకుంటూ దీని మీద పూర్తి చర్యలు తీసుకుంటున్నారు. అధికారులు కూడా మీటింగ్స్ ద్వారా ఎప్పటికప్పుడు దీనికి ప్రణాళికలు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ కావాల్సినవన్నీ అరేంజ్ చేసుకుంటూ పై అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ దీని మీద అయితే అప్రమత్తంగా ఉన్నారు. డాక్టర్లు చెప్తుంది ఒకటే, దీనికి సంబంధించి ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం ఇక్కడ ఈ ప్రత్యేక వార్డులో పరిస్థితి ఎలా ఉందనేది ఇక్కడ ఉన్నటువంటి వైద్యులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ స్క్రబ్ టైఫస్ కి సంబంధించి ఇటీవల మరణం జరిగింది జరగడం జరిగింది. గుంటూరు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా ముగ్గురు అయితే చనిపోయారని చెప్పి అయితే వార్తలు వస్తున్నాయి. దీనికోసం ప్రత్యేక వార్డు అయితే ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ పరిస్థితులు ఏంటి సార్? ఎంతమంది యాక్టివ్ పేషెంట్లు ఉన్నారు? ఎన్ని మరణాలు జరిగింది?
మనకి ఈ స్క్రబ్ టైఫస్ అనే ఇన్ఫెక్షన్ ఓరియంటా సుష్ముషి అనే ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. ఈ ఇన్ఫెక్షన్ వచ్చి ఇప్పుడు దాదాపు ఇరవై ఎనిమిది మంది మన దగ్గర అడ్మిట్ అయ్యారు. అందులో పదిహేను మంది ఇప్పుడు యాక్టివ్గా ఉన్నారు, మిగతా వాళ్ళు డిశ్చార్జ్ అయ్యారు, ముగ్గురు అయితే ఇప్పుడు దాకా చనిపోయి ఉన్నారు. సో ఆ ఇన్ఫెక్షన్ ఏంటంటే మనకి అది తెలియడానికి కూడా, అది కుట్టిన తర్వాత ఆ ఇన్ఫెక్షన్ ఆ మచ్చ రావడానికి, ఆ క్రస్టింగ్, ఆ ఎష్కార్ అంటారు, అది ఫామ్ అవడానికి కూడా ఐదు నుంచి ఏడు రోజులు పడుతుంది. అది తెలిసినప్పుడే పేషెంట్ మన దగ్గరికి చూసుకుని రావటం, కొంతమంది అయితే చూసుకోకుండా వారం రోజులు జ్వరం వచ్చినా అక్కడే లోకల్గా మందులు వేసుకుని ఉండిపోవడం జరిగింది. ఇప్పుడు దాకా మన దగ్గర చనిపోయిన ముగ్గురు కూడా ఆ లేట్గా ఇన్ఫెక్షన్ వచ్చినా కానీ ఒక వారం రోజులు అక్కడే లోకల్గా ట్రీట్మెంట్ తీసుకుంటూ సరైన మందులు వెళ్ళక చివరికి మన దగ్గరకు వచ్చేసరికి మనం సరైన మందులు పెట్టినా ఆ మందులు యాక్షన్ అది రావడానికి మనకు ఒక వన్ ఆర్ టూ డేస్ పడుతుంది. కానీ వారం రోజులు మనకి జ్వరం ఉన్నా కంటిన్యూస్గా మనం సరైన మందులు ట్రీట్మెంట్ వెళ్ళకపోతే మాత్రం అది బ్రెయిన్కి, కిడ్నీలకి, గుండెకి, గుండెని మయోకార్డైటిస్ వస్తుంది గుండెలో, అలాగే కిడ్నీలు ఫెయిల్యూర్ వస్తాయి, సో డయాలసిస్ పెట్టాల్సి వస్తుంది. అలాగే బ్రెయిన్కి వెళ్ళినప్పుడు మెనింగ్ ఎన్సెఫలైటిస్ అంటారు, మెదడు వాపులాగా వచ్చి ఫిట్స్ వస్తాయి. సో అట్లా ఫిట్స్ వచ్చి ఇప్పుడు దాకా చనిపోయిన వాళ్ళందరూ అలా బ్రెయిన్ దాకా వెళ్ళిన వాళ్ళే. సో ఫీవర్ వచ్చినా కానీ విత్ ఇన్ వన్ వీక్లో మనం దానికి సరైన మందులు తీసుకుంటే పేషెంట్ బాగానే రికవర్ అవుతున్నారు. మన దగ్గర కూడా ఇప్పుడుకి ఇరవై ఆరు మందిలో ఏడుగురు డిశ్చార్జ్ అయ్యారు. ఈ రోజు కూడా ఒక ఐదుగురు డిశ్చార్జ్ ఉన్నారు.
సార్, ముఖ్యంగా ఇందులో ముగ్గురు మహిళలు చనిపోయారు. ఈ మహిళలు ముగ్గురు చనిపోవడం అనేది అరవైకి పైగా ఉంది వాళ్ళ వయసు కూడా. ఇది కోఇన్సిడెన్సా లేదంటే మహిళల్లో ఇది ఏమన్నా ఎక్కువగా తీవ్రంగా ఉండే అవకాశం ఉందా?
అంటే మహిళలు అని కాదు, అంటే ఆ అరవై ఆ చనిపోయిన ముగ్గురికి కూడా ఎనీమిక్ పేషెంట్స్, అంటే బాగా రక్త రక్త రక్తం బాగా తక్కువ ఉండడం, అండ్ ఇంకా కోమార్బిడిటీస్ ఉన్నాయి ఆ పేషెంట్స్కి, కిడ్నీ జబ్బులు కానీ గుండె జబ్బులు కానీ. లూర్దమ్మ అని ఒక ఆవిడ చనిపోయారు, ఆవిడకి కిడ్నీ జబ్బు ఉంది. కిడ్నీ జబ్బు వల్ల బాగా ఆయాసం ఇది ఉంటూ ఉండేది, పల్మనరీ ఎడిమా.
ఆమె వయసు ఎంత?
ఆవిడ వయసు కూడా యాభై తొమ్మిది అరవై సంవత్సరాలు ఉన్నాయండి. ఆమె చనిపోయిన ముగ్గురు కూడా పెద్ద వయసు వాళ్ళే.
సార్, ఇది ఒకరి నుంచి ఒకరికి సంక్రమించే అవకాశం ఉందా?
ఒకరి నుంచి ఒకరికి సంక్రమించదండి. ఆ ఎవరైతే ఈ పంట పొలాల్లో పనిచేసుకుంటుంటారో, అదే ఇంటి దగ్గర కొంచెం బుషెస్ అంటారు, అలాంటివి ఉన్నప్పుడు బాగా మొక్కలు ఉన్నప్పుడు అక్కడ ఈ మైట్స్ అనేవి ఈ వర్షాకాలంలో ఈ జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ ఈ రైనీ సీజన్, పోస్ట్ రైనీ సీజన్లో అవన్నీ బాగా ఎక్కువ లార్వా, చిగ్గర్స్ అంటారు, చిగ్గర్స్ లార్వా అనేవి ఎక్కువగా వ్యాప్తి చెందుతాయి, బాగా ప్రొడక్షన్ పెరుగుతాయి. అవి కుట్టినప్పుడు మనకి ఇన్ఫెక్షన్ వస్తుంది తప్పితే ఆ లార్వా మళ్ళీ ఇంకెవరిని కుట్టినా ఇన్ఫెక్షన్ వస్తుంది కానీ ఒకరి నుంచి ఒకరికి రాదు. అంటే డెంగ్యూ జ్వరం లాగానే డెంగ్యూ దోమ కుడితే వస్తుంది తప్ప ఒకరి నుంచి ఒకరికి రాదు.
సార్, ఇది మొదట్లో కుట్టిన వెంటనే అసిమ్టమాటిక్ గా ఉంది, దాని సిమ్టమ్స్ ఏవి త్వరితగతిన బయటపడే పరిస్థితి లేదు. దీన్ని మనం ముందుగా ఏమన్నా గుర్తించడానికి వేరే మార్గాలు ఏమైనా ఉన్నాయా?
అంటే బాగా తీవ్రమైన తలనొప్పి రావటం, జ్వరం రావటం ఖచ్చితంగా ఉంటుంది. జ్వరం అయితే వస్తుంది, హై గ్రేడ్ ఫీవర్స్ మనం మందులకు కూడా ఒక్కొక్కసారి తగ్గనంత హై గ్రేడ్ ఫీవర్స్ వస్తూ ఉంటాయి కంటిన్యూస్గా.
అంటే అది కుట్టిన వెంటనే.
కుట్టిన కొంతమందిలో ఏంటంటే మనం అంటే దాని ఇంక్యుబేషన్ పీరియడే ఒక వారం నుంచి ఆరు రోజుల నుంచి ఒక మూడు వారాల దాకా ఉండొచ్చు. కానీ most of the times within two three డేస్కి మనకి సిమ్టమ్స్ కనిపిస్తాయి. కంటిన్యూస్గా ఫీవర్ ఒక వన్ వీక్ ఉందంటే ఖచ్చితంగా వన్ వీక్ లోపు మనం మందులు వాళ్ళకి స్టార్ట్ చేసుకోకపోతే, మనం ఏ ఫీవర్ వచ్చినా మూడో రోజు నుంచి ఖచ్చితంగా యాంటీబయాటిక్ స్టార్ట్ చేస్తాం. ఒక రోజు రెండు రోజులు చూస్తాం, మూడో రోజు నుంచి టెస్టులు చేస్తాం, యాంటీబయాటిక్ స్టార్ట్ చేస్తాం. సరైన యాంటీబయాటిక్ స్టార్ట్ చేయకపోతే, అంటే డాక్సీసైక్లిన్ అని, అజిత్రోమైసిన్ అని ఇలాంటి యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేయకపోతే కనుక ఏమవుతుందంటే అది సివియర్ అయ్యి మయోకార్డైటిస్ రావడం, మెనింగ్ ఎన్సెఫలైటిస్, బ్రెయిన్కి వెళ్ళడం, లేదా రీనల్ ఫెయిల్యూర్ రావడం అట్లా జరుగుతుంది. అలా వచ్చినప్పుడు వాళ్ళకి ఆల్రెడీ ఇంతకు ముందు kidney failure, chronic kidney disease ఉండి వాళ్ళకి ఇప్పుడు మళ్ళీ ఇన్ఫెక్షన్ వల్ల సీరియస్ అయ్యి అలాగే చనిపోవడం జరిగింది.
సార్, ఇది ముఖ్యంగా ఈ పొలాలు, బుషులు, ఏదైతే పొదలు, పొలాలు, తడి ప్రదేశాలు ఇది అంటున్నారు. సో ఇది చిన్న పిల్లలకి కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందా?
అది ఎవరికైనా ఏ వయసు వాళ్ళని కుట్టినా వాళ్ళందరికీ వస్తుందండి. ఆ ఇన్ఫెక్షన్ సోకుతుంది, వాళ్ళందరికీ కూడా ఫీవర్స్ వస్తాయి, సివియర్ హై గ్రేడ్ ఫీవర్స్ వస్తాయి.
సార్, ఎటువంటి జాగ్రత్తలు, ముఖ్యంగా కఠినమైన జాగ్రత్తలు ఏ తీసుకోవాలి ప్రధానంగా?
అంటే ఆ స్క్రబ్స్ ఆ చుట్టుపక్కల అంటే మన ఇళ్లల్లో అవన్నీ కొంచెం క్లీన్గా ఉండేలా చూసుకోవాలి. అవేం లేకుండా మనం మట్టిలో అంటే పిల్లలు మట్టిలో ఆడినప్పుడు ఇవన్నీ బైట్స్ జరగవచ్చు. అలాగే ఎక్కువ అవి వ్యాప్తి మన వ్యాప్తి చెందే ఏరియాలు అవన్నీ మన దగ్గర లేకుండా చూసుకోవాలి. అవి మనకి కుట్టకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే బయట వర్కింగ్ టైంలో కానీ లేకపోతే ఇంట్లో ఇంట్లో సాధారణంగా ఉండవు. ఈ ఎలకలు అవి తిరుగుతూ ఉన్న ఏరియాల్లో కొంచెం ఎక్కువ ఉంటాయి. ఎలకలు కూడా ఎలకలు కూడా క్యారీ చేస్తాయి. సో ఎలకలు కూడా లేకుండా చూసుకోవాలి.
సార్, మొత్తం జీజీహెచ్ కి ఈ సీజన్ లో ఈ స్క్రబ్ టైఫస్ కి ఫస్ట్ నుంచి వచ్చినవి ఎన్ని కేసులు సార్? మొత్తం ఎంతమంది డిశ్చార్జ్ అయ్యారు? అందులో ఎన్ని మరణాలు జరిగాయి?
మనకి అంటే నిన్న ఈరోజు అంటే మార్నింగ్ వరకు మనకి మూడు మరణాలు జరిగాయి. నాలుగోది కూడా అంటే ఇంకా రాలేదు డీటెయిల్స్. మూడు మరణాలు అయితే ఆల్రెడీ జరిగినాయి. మనకి ఇరవై ఆరు కేసుల దాకా వచ్చినాయి. అందులో పదిహేను ఇప్పుడు ఉన్నాయి, ఇవి డిశ్చార్జ్ అవుతున్నాయి. మిగతా అందరూ డిశ్చార్జ్ అయ్యారు, బాగానే ఎర్లీగా వచ్చారు. సిక్స్ సెవెన్ మెంబర్స్ దాకా డిశ్చార్జ్ అయ్యారు.
ఇప్పుడు రైనీ సీజన్ అయిపోయింది, వింటర్ సీజన్ నడుస్తూ ఉన్న పరిస్థితి, ఇది ఎప్పటి వరకు ఉండొచ్చు దీని ఎఫెక్ట్?
అంటే ఈ పోస్ట్ రైనీ సీజన్ కూడా అంటే ఈ మంత్ మ్యాక్సిమం ఈ మంత్ వరకు ఉండొచ్చు.
Right, thank you
ఇంకా ఎక్కడన్నా రైన్స్ ఉన్నా కానీ ఉండొచ్చు. రైన్స్ ఆగిపోతే ఉండదు సాధారణంగా. పోస్ట్ రైనీ సీజన్ ఒక వన్ ఆర్ టూ మంత్స్ ఉంటాయి.
సో ఏదైతే ఈ స్క్రబ్ టైఫస్ కి సంబంధించి గుంటూరు జీజీహెచ్ లో ప్రత్యేక వార్డు అయితే ఇది ఉన్నారు. ఈ సీజన్ మొత్తంలో దాదాపు ఇరవై ఏడు కేసులు వచ్చాయి. ఇరవై ఏడు కేసులు దాదాపు పద్నాలుగు కేసుల వరకు యాక్టివ్ ఉన్నాయి ప్రస్తుతం. మిగతా వాళ్ళందరూ డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అయితే ఇందులో చనిపోయినటువంటి ముగ్గురు మహిళలు ఇటీవల చనిపోవడం జరిగింది. ఆ ఏదైతే బాపట్ల, ఆ ఇంకొకటి పల్నాడు జిల్లా, మరొకళ్ళు ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి, ముగ్గురు మహిళలు. అయితే దీంట్లో బాధాకరమైన విషయం ఏంటంటే ఏదైతే ఈ రైతులు వీళ్ళందరూ ఉంటారో వీళ్ళు పనిచేసే ఆ ప్రాంతంలోనే ఎక్కువగా ఈ పురుగు తిరగడం అక్కడ జరగడం అనేది నిజంగా బాధాకరమైన విషయం. వీరు బాగా పనిలో ఉన్నప్పుడు ఇటువంటి జాగ్రత్తలు ఏవి పట్టించుకోరు అనమాట. సో దయచేసి ఈ రైతులు కానీ ఆ పొలాలు పనిచేసే వాళ్ళు కానీ ఏ తడి ప్రాంతాల్లో తిరిగే వాళ్ళు ఎవరైనా కూడా జాగ్రత్త పడాలని చెప్పేసి డాక్టర్లు చెప్తున్నటువంటి పరిస్థితి. దీని సిమ్టమ్స్ గనక మనకి అది కుట్టగానే వెంటనే సిమ్టమ్స్ కనపడవండి. అది కుట్టిన ఆ కొన్ని గంటల తర్వాత కానీ రెండు రోజుల తర్వాత కానీ ఆ చిన్న చిన్నగా తలనొప్పి, జ్వరం, వాంతులు, విరేచనాలు ఇటువంటివి కనుక వస్తే ఖచ్చితంగా దీనికి సంబంధించి ఆ టెస్ట్ చేయించుకోండి. ఆ ఇందులో మోర్టాలిటీ ఈ రేట్ ఏదైతే ఆ మరణ రేటు దీనికి సంబంధించి ఒక ఆరు శాతం వరకు చెప్తున్నారు. అంటే మరణ రేటు చాలా తక్కువైనప్పటికీ ఆ దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి వ్యక్తులు, వృద్ధులు కావచ్చు, ఏదైతే ఇతర భాగాల్లో గనక ఏదైనా సమస్య ఉన్న వాళ్ళు కావచ్చు, దీనికి తీవ్రంగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి డాక్టర్లు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ అనిల్ తో శివరాజ్ శంకర్, SumanTV Guntur.